హాయ్ అండి, welcome to our channel. నేను మీ సత్యవాణి. ఈరోజు అయితే దోసకాయతో బజ్జీలు చేద్దాం అనుకుంటున్నానండి. దోసకాయతో గోధుమ పిండితో బజ్జీలండి, హెల్తీ కదా, చాలా మంచిది కదా, ట్రై చేద్దాం అనుకుంటున్నాను. దోసకాయ అయితే ఫస్ట్ పీల్ చేసేస్తున్నానండి.
మామూలుగా అయితే అరటికాయ బజ్జీలు, బంగాళదుంపతో బజ్జీలు, ఉల్లిపాయతో బజ్జీలు అలా వేసుకుంటాం కదండి. కొత్తగా ఇలా దోసకాయతో కూడా వేస్తున్నారు, బాగుంటున్నాయి. నేనైతే ట్రై చేస్తున్నాను. ఇలా దోసకాయ అంతా పీల్ చేసిన తర్వాత దీన్ని స్లైసెస్లా కట్ చేసేద్దామండి. లోపల గింజలు ఉంటాయి కదా, అవి తీసేద్దాము. ఇవన్నీ కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా ఒక గిన్నెలో తీసేసుకుంటే ఇవి మనకి తర్వాత ఉపయోగపడతాయి. ఇలా దోస గింజలు మనం ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ గ్లో పెరుగుతుందంటండి. నేను ఒకసారి యూట్యూబ్లో చూశాను. అప్పటి నుండి కూడా ఎప్పుడు దోసకాయ కోసినా సరే నేను ఆ గింజల్ని వేస్ట్ చేయకుండా, జ్యూసీగా ఉంటుంది కనుక ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసి ఫేస్కి అలాగే హ్యాండ్స్కి అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా రాసేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉంచుకుని వాష్ చేసేసుకుంటే ఫేసు కొంచెం స్మూత్నెస్గా ఉంటుంది.
ఇవన్నీ కూడా ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. దీనిలో కొద్దిగా సాల్ట్, సరిపడగా సాల్ట్ వేసేసుకోవాలి. కొద్దిగా కారం కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వంట సోడా వేస్తున్నాను. గరం మసాలా పౌడర్.
ఇప్పుడు ఇవన్నీ వేసేసిన తర్వాత మనం వాటర్ వేసి బజ్జీ పిండిని కలిపేద్దామండి.
లైట్
మనం బజ్జీ పిండిని కలుపుకునేటప్పుడే చూసుకుని వాటర్ పోసుకుంటూ కలుపుకుంటే కరెక్ట్గా వస్తుందండి. మరీ లూజుగాను కాకుండా అలా అని మరీ గట్టిగాను కాకుండా సమానంగా కలుపుకోవాలి. మనం అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ ఎలా వేసుకుంటామో అలాగే ఈ పిండి కూడా ఉండాలండి. మనం శనగపిండితో వేయకుండా గోధుమ పిండితో వేస్తున్నాం కాబట్టి చాలా మంచిది కదా పిల్లలకి. ఇలా మొత్తం పిండి అంతా కూడాను ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కావాలనుకుంటే మనం దోసకాయ బజ్జీ వేసుకునేటప్పుడు శనగపిండి కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఈవినింగ్ టైం వేస్తున్నాను, అందుకని పిల్లలకి శనగపిండి అంత మంచిది కాదు కదా అని గోధుమ పిండితో వేస్తున్నానండి. మనం ఎప్పుడైనా మిరపకాయ బజ్జీలు వేసుకున్నప్పుడు పిల్లలు బజ్జీలు అడిగారు అనుకోండి, ఇలా దోసకాయ బజ్జీలు వేసేసి ఇచ్చేయచ్చు. ఇవైతే కారం ఉండవు కనుక.
చూసారు కదా, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి బజ్జీకి వేసుకోవడానికి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, అవి దీనిలో వేసేసుకోవాలి. ఇలాగా గోధుమ పిండి కలిపి ఉంచుకున్నాం కదా, ఇందులో వేసేసి ఒకటి ఒకటి ఇలా అన్నీ కూడా ఇలా పిండిలో వేసేసి ఇలా బజ్జీల్లో వేసేసుకోవాలి.
రెండు రోజుల్లో దసరా హాలిడేస్ స్టార్ట్ అయిపోతున్నాయి కనుక పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలాంటివి ఏదో ఒకటి వేసి పెడితే పిల్లలు ఇష్టంగా తినేస్తారు కదా. అస్తమాను ఒకే టైప్లో వండి పెడితే పిల్లలకి నచ్చదండి. ఇలా వెరైటీ వెరైటీగా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. బజ్జీలు చూసారు కదా, మంచి కలర్ఫుల్గా వస్తున్నాయి కదండి. లోపల వరకు కూడా చాలా బాగా వేగుతున్నాయి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బజ్జీలు అనేవి వేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పై పైన పిండి అంతా కూడా వేగిపోతుంది, లోపల దోసకాయ బాగా వేగాలి కదా. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈవెన్గా వేగేలాగా చూసుకోవాలి.
ఓకే అండి, చూసారు కదండి, ఐదు నిమిషాల్లో బజ్జీలు రెడీ అయిపోయాయి. దోసకాయతో బజ్జీ చాలా ఈజీగా, టేస్ట్ కూడా బాగుంటుందండి. తిని చూపిస్తాను మీకు ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, చాలా గుల్లగా అయితే వచ్చినాయండి. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తానండి. లోపల కూడా మొత్తం అంతా అయిపోయింది దోసకాయ, చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉందండి. మీరు కూడా ఇంత ఈజీగా దోసకాయతో బజ్జీలు చేసుకుని ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చినాయండి ఇవి. టేస్ట్ అయితే చాలా ఈజీగానే చేసుకోవచ్చు, హెల్దీ కదా, గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలకు కూడా చాలా మంచిది కదా. ఓకే అండి, దోసకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయినాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you అండి.